HashtagU President మనసు HCA Jaganmohan Rao మనతో ఉన్నారు. సో మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సో ముఖ్యంగా చెప్పండి, ఈరోజు రాజీవ్ గాంధీ విగ్రహం స్టాచ్యూ ఏర్పాటు చేయడం జరిగింది, ఏం చెప్తారు ముఖ్యంగా ఇక్కడ?
నమస్తే అండి. ఇది రాజీవ్ గాంధీ పేరు మీద ఉన్న స్టేడియం అండి. ఇది ఎప్పుడో రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టాల్సి ఉండే. ఇంతకుముందు మా పెద్దలు హనుమంతరావు గారు ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నారు. దానికి కూడా సమయం సందర్భం రావలేము. అందుకే ఈరోజు మా ఆధ్వర్యంలో నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు రాజీవ్ గాంధీ విగ్రహం ఆవిష్కరించడం నా అదృష్టం కింద భావిస్తున్నా.
సో మీరు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఇది ఏదైతే మీ అంటే మీరు మీ ఆధీనంలో ఇప్పుడు ఏర్పాటు జరిగింది అదృష్టం అని అంటున్నారు. కానీ కొందరు క్రికెటర్లు కానీ ప్రతిపక్షాలు కానీ ఆరోపిస్తున్నాయి, ఎందుకంటే already Rajiv Gandhi international cricket stadium అని ఉన్నాక కూడా విగ్రహం ఏర్పాటు చేశారని చెప్పి ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. ఏం చెప్తారు దీన్ని?
స్టేడియం పేరే ఆయనది, ఆయన విగ్రహం లేకపోతే ఎట్లా కరెక్ట్ అండి? అది ఖచ్చితంగా స్టేడియం రాజీవ్ గాంధీ గారి పేరే. వేరే పేరు ఉన్న స్టేడియంలో ఎన్టీ రామారావు గారి స్టేడియం అని పేరు చెప్పి రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెడితే తప్పు, కానీ రాజీవ్ గాంధీ గారి స్టేడియమే పేరే అది, అప్పుడు పెట్టడం తప్పేం లేదు.
సో రానున్న 2 రోజుల్లో మరో క్రికెట్ స్టార్ట్ అవబోతుంది. సో ఎట్లా ఉన్న ఏర్పాట్లు కానీ ఇవన్నీ మన
ఆల్రెడీ మీరు స్టేడియం చూస్తున్నారు, ఫుల్గా ముస్తాబ్ అయిపోయింది, పెళ్లికాల వచ్చేసింది ఆల్రెడీ. ఇంకా 24 అవర్స్లో ఎవ్రీథింగ్ కంప్లీట్ అయిపోతుంది.
ఓకే.
స్టేడియం అంతా కూడా రెడీగా ఉంది. స్టేడియంలో ఎవ్రీథింగ్ మనం అనుకున్న ఆల్ అరేంజ్మెంట్ కంప్లీట్ అయినాయి. మ్యాచ్ కోసం వెయిట్ చేస్తున్నాం.
సో దీనికి సంబంధించి ఎలాంటి సెక్యూరిటీ పరంగా ఎలాంటి చర్యలు తీసుకున్నారు, ఏంటి పరిస్థితి?
సిపి రాచకొండ గారికి thank you చెప్తున్నాం మీడియా ముఖంగా. ఎందుకంటే వారు అహర్నిశలు ఆల్మోస్ట్ 5 రోజుల నుంచి ఎవ్రీడే ఒక 2-3 అవర్స్ ఇక్కడ పూర్తిగా పర్యవేక్షించుకుంటూ 3000 మంది సెక్యూరిటీతో ఇక్కడ స్టేడియంకి సంబంధించిన ఫుల్ సెక్యూరిటీ రన్ అవుతుంది. సెక్యూరిటీ పరంగా ఎట్లాంటి లూప్హోల్స్ లేవు.
కొంచెం టికెట్స్ అమ్మకాలు కానీ సార్ అలాంటి కానీ కొన్ని జరుగుతూ ఉంటాయి బయట. సో అలాంటి వాళ్ళకు ప్రజలకు కానీ ఏం చెప్తారు ముఖ్యంగా మీరు?
ఖచ్చితంగా మీరు టికెట్స్ని ఆన్లైన్లోనే పర్చేజ్ చేయండి. బయట ఎవరైనా టికెట్స్ ఇస్తా అని చెప్తే కూడా అది నమ్మకండి. అది బ్లాక్ టికెట్లు అవుతుంది, దొంగ టికెట్లు అవుతుంది. దొంగ టికెట్లు తీసుకున్న వాళ్ళని ఖచ్చితంగా పోలీస్ శిక్షిస్తుంది. ఎవరు కూడా అట్లాంటి ఉదాంతులు నమ్మకండి. బ్లాక్లో కానీ స్టాఫ్లో కానీ ఎక్కడ టికెట్ కొనొద్దు, ఆన్లైన్లోనే టికెట్లు తీసుకోండి. ఆన్లైన్లో టికెట్ దొరకలేని వాళ్ళు నెక్స్ట్ మ్యాచ్ కోసం వెయిట్ చేయండి. కానీ దయచేసి ఇట్లాంటి మాల్ ప్రాక్టీసెస్ పాల్గొనొద్దు.
Thank you very much sir. So మొత్తానికి చూసారు కదా జగన్మోహన్ రావు చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియం పేరు ఎలా ఉందో దాని ఎదురుగానే రాజీవ్ గాంధీ విగ్రహం కూడా ఏర్పాటు చేయడం, అది కూడా శ్రీధర్బాబు IT minister Sridhar Babu వచ్చి ఆరంభించారని చెప్పి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదే కాకుండా మరి 2 రోజుల్లో క్రికెట్ కూడా స్టార్ట్ అవబోతుంది. దానికి సంబంధించి ఆల్రెడీ సిపికి thank you చెప్పడం కూడా, అలాగే ఏదైతే సెక్యూరిటీ పరంగా మొత్తం పోలీస్ బందోబస్తు కానీ ఇవన్నీ పెట్టడం జరిగింది. సో ఇదే కాకుండా ఏదైతే టికెట్స్ బ్లాక్లో టికెట్స్ ఉన్నాయో అవన్నీ ఎవరైతే ప్రజలు వస్తారో ఇక్కడికి వినియోగదారులు ఉంటారో వాళ్ళందరూ బ్లాక్లో తీసుకోకుండా ఏదైతే జెన్యున్గా అయితే ఆన్లైన్లో ఉన్నట్టు టికెట్స్ తీసుకోవాలని చెప్పేసి జగన్మోహన్ రావు చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, ఉప్పల్ స్టేడియం నుంచి.